మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీల నేతల ప్రసంగాల్లో వాడివేడి పెరుగుతోంది. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగంలో tdp అధినేత chandrababu, janasena అధినేత pawan kalyanలపై పంచులతో ఫైర్ కావడం సంచలనం కలిగిస్తోంది. ఏ భార్యతోనూ 3-4 ఏళ్లు కాపురం చేయలేని పవన్ chandrababuతో మాత్రం 15 ఏళ్ల బంధం ఉండాలని చెబుతున్నారని, ఈ ఇద్దరికీ ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదని ఎద్దేవా చేశారు. ఈ మ్యారేజీస్టార్ నాలుగేళ్లకోసారి భార్యలను మార్చాడంటూ pawan kalyanపై సెటైర్లు వేశారు. తన పాలనపై ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు ఏ గ్రామంలో అయినా చర్చకు సిద్ధమని chandrababuకు సవాల్ విసిరారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో జగనన్న విద్యా దీవెన పథకం నిధులు విడుదల చేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పవన్ లక్ష్యంగా కీలక వ్యాఖ్యలు చేశారు. chandrababu కోసమే తన జీవితమని, అందుకు అంగీకరించని వారిని తన పార్టీలో కూడా ఉండకూడదని, పార్టీ నుంచి వెళ్లిపోవచ్చని పవన్ janasena పార్టీ కార్యకర్తలకు, నేతలకు చెబుతున్నారని వివరించారు. ప్రజల కోసం త్యాగాలు చేసే వారిని చూశామని, ప్యాకేజీల కోసం త్యాగాలు చేసే వారిని ఎప్పుడూ చూడలేదని జగన్ వ్యాఖ్యానించారు. chandrababu సీఎం అయితే చాలు, అదే తనకు వందల కోట్లని దత్తపుత్రుడు భావిస్తున్నారని, దత్తపుత్రుడికి chandrababu ఎన్ని సీట్లు ఇచ్చినా ఓకే అంటున్నారని, ఇవ్వకున్నా ఓకే అంటున్న దత్తపుత్రుడు గొప్ప త్యాగరాజని జగన్ విమర్శించారు. ఆడవాళ్లను ఆట వస్తువులుగా మాత్రమే చూస్తూ పెళ్లి అనే పవిత్ర వ్యవస్థను, సంప్రదాయాన్ని మంటగలుపుతూ పెళ్లిళ్ళు విడాకులు తీసుకుంటున్న పవన్కు ఓట్లు వేయాలా అని ప్రజలు ఆలోచించుకోవాలని జగన్ అన్నారు. రెండు విషయాలు కలిస్తే అమృతం అవుతుందా అని వీరిద్దరి కుటిల నీతిని ఎవ్వరూ నమ్మవద్దని సూచించారు. 14 ఏళ్లు సీఎంగా చేసిన chandrababu 4.5 ఏళ్లు పాలన చేసిన నాతో ఢీకొంటారని, అయినా జగన్ కంటే మెరుగైన పాలన చేశాను, తనను గెలిపించండని chandrababu అడగగలరా అని ప్రశ్నించారు. దత్తపుత్రుడిని భీమవరంలో ప్రజలు ఇదివరకే తిరస్కరించారని, దత్తపుత్రుడి నివాసం పక్క రాష్ట్రంలో ఉంటుందని, ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు. ఏ గ్రామంలో అయినా ప్రతి అడుగులోనూ గుర్తుకొచ్చేది మీ జగన్ అని, పౌర సేవలను ప్రజల దగ్గరకు తీసుకొచ్చింది మీ జగన్ అంటూ చెప్పుకొచ్చారు. ఎక్కడా వివక్ష లేకుండా పేదల ఖాతాల్లోకి నిధులు జమ చేస్తున్నామని, ప్రతి ఇంటికి మంచి జరిగిందని నమ్మితే తనను ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి జగన్ కోరారు.